ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. ప్రతి వ్యక్తి కూడా తాను ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థాయికి ఎదగడానికి, అంటే పురోగమించడానికి అనేక ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. చేయాలి కూడా. ఎందుకంటే ఉన్న చోటనే ఉండిపోతే పురోగతి లేదా అభివృద్ధి అనేది ఎక్కడా కనపడదు. అది మనసు కూడా తృప్తినివ్వదు. కనుక నిరంతరం అభ్యాసం చేస్తూ ఉంటే ఏదో ఒక సమయంలో తాను కోరుకున్నటువంటి ఉచ్చ దశకు చేరుకునే మార్గం అనేది ప్రతి వ్యక్తికి కూడా కనిపిస్తుంది. ఇదే విషయంపై మాట్లాడుతూ ఒక ప్రముఖ టీవీ క్రియేటర్ బ్రాడ్ మేజర్ ఇటీవల అమెరికాలో స్టూడెంట్స్ని ఉద్దేశించి చేసిన ప్రసంగం నుంచి కొన్ని అంశాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ వీడియోలో. అవేమిటంటే, మొట్టమొదటిది, తన ఉనికిని తాను ప్రదర్శించుకోవడానికి ఎప్పుడూ కూడా వెనకాడకూడదు. ప్రతి వ్యక్తి కూడా ఉనికిని కాపాడుకోవడం అంటే కేవలం బాహ్యరూపంగానే కాదు, అంతర్గతంగా తనలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూ ఉండాలి. మనందరం కూడా సాధారణంగా ఊసరవెల్లులంగా ప్రవర్తిస్తుంటాం. ఊసరవెల్లు అంటే ఎక్కడ పరిస్థితిని బట్టి అలా వ్యవహరిస్తూ ఉంటాం. ఉదాహరణకు మనం తల్లిదండ్రుల దగ్గర ఒక రకంగా ఉంటాం, స్కూల్లో మాస్టర్ దగ్గర ఒక రకంగా ఉంటాం, లేదు యజమాని దగ్గర ఒక రకంగా వ్యవహరిస్తాం, కుటుంబ సభ్యులతో ఒక రకంగా వ్యవహరిస్తాం, అలాగే స్నేహితుల దగ్గర మరో రకంగా వ్యవహరిస్తాం. ఇట్లా ప్రతి ఉన్నటువంటి వేదికను బట్టి, మనం ఉన్న ప్లాట్ఫామ్ బట్టి మన యొక్క ప్రవర్తన అన్ని కూడా తీరుతెన్నులతో పాటు అన్ని కూడా మారుతూ ఉంటాయి. ఇది సర్వసాధారణంగా జరుగుతుంది. అయితే మనలో నిక్కచ్చిగా ఎటు మారని బట్టి వ్యక్తిత్వం అనేది ఒకటి ప్రతి మనిషిలో కూడా అంతర్గతంగా ఉంటుంది. అదే లోపల మనిషి. ఆ లోపల మనిషిని అభినందించి ఉత్తేజపరిచి ఎప్పటికప్పుడు ప్రోత్సహించేటువంటి శక్తి మనకి తోడైనప్పుడు ఆ వ్యక్తిలో ఉన్నటువంటి అసలైన శక్తి సామర్థ్యాలు బహిర్గతం అవుతాయి. ఉదాహరణకు మన తల్లిదండ్రులు, మన తోడబుట్టిన వాళ్ళు, మన స్నేహితులు ఎవరైనా మనలో ఏదైనా అంతర్గతంగా గొప్ప శక్తి ఉంది, లేదా సామర్థ్యం ఉంది, లేదా వేరే వేరే టాలెంట్ ఉన్నది, స్కిల్ ఉన్నది అని గమనించి మనల్ని కానీ ప్రోత్సహిస్తే ఆ ప్రోత్సాహం వల్ల మనలో ఉన్నటువంటి ఆ శక్తి సామర్థ్యాలు, టాలెంట్, పొటెన్షియాలిటీ లేదా స్కిల్ అనేది ఏదైనా కానీ బయట రావడానికి అవకాశం ఉంటుంది. అలా మనం భుజం తట్టి ప్రోత్సహించే ప్రోత్సాహకాలు ఉన్నప్పుడు మనం ఎదుగుదల అనేది మరింత వేగంగా అభివృద్ధి చెందుతుంది. కనుక మన చుట్టూ ఉన్నవాళ్ళు మనల్ని ఎప్పుడు ప్రోత్సహించే విధంగా మనం కూడా ప్రవర్తించాలి. అంటే మన సమాజంతో కూడా మంచి సంబంధ బాంధవ్యాలు మెరుగుపరుచుకోవాలి. కనుక ఇది మొదటి పాయింట్. మన ఉనికిని మనం చాటుకోవడానికి ఎప్పుడు కూడా ఎదురు చూస్తూ నిరీక్షిస్తూ ఉండాలి. అవకాశం కోసం నిరీక్షిస్తూ ఎప్పుడు అవకాశం వస్తే అప్పుడు దాన్ని బహిరంగంగా ప్రకటన ప్రకటన చేయాల్సి ఉంటుంది. రెండవది భయం. భయం నుంచి కూడా మనం చాలా విషయాలు నేర్చుకోవాలి. మనలో భయం ఎప్పుడైతే ఉంటుందో ఒక రకమైనటువంటి ఒక నిప్పురం అనేది ఎప్పుడు మెదులుతూ ఉంటుంది. ఇలా జరిగితే ఇంకోటి అవుతుందేమో అటువంటి భయం. అంటే కొన్ని సందర్భాల్లో అతి భయం కూడా మంచిది కాదు. అతి సర్వత్రా వర్జేత్ అంటారు. భయం ఉండటం మంచిదే, పిరికితనం ఉండటం మంచిదే, కానీ దానికి కూడా ఒక పరిధి పరిమితి అనేది ఉండాలి. భయం కూడా కొన్ని సందర్భాల్లో ఒక ప్రేరణగా మనల్ని ముందుకు నెడుతుంది. అయితే భయాన్ని వదిలించుకోవాలి. ఈ భయం కారణంగా కొన్నిసార్లు వైఫల్యం చెందే ప్రమాదం కూడా లేకపోలేదు. కానీ మనలో ఉన్నటువంటి భయాన్ని, ఆందోళనని, సంకోచాన్ని, సందేహాన్ని వీటన్నిటిని మనం మంచి ప్రేరణగా కానీ ఉపయోగించుకున్నట్లయితే ఒక మెట్టు పైకి ఎదగడానికి అవి ఎంతగానో సహకరిస్తాయి. కనుక భయాన్ని ఒక బలంగా మార్చుకునే ప్రయత్నం అనేది చేస్తూ ఉండాలి.
మూడోది దయాగుణం లేదా సహానుభూతి. అంటే ఇతరులు ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు వాళ్ళ దృష్టికోణంలో మనం ఆలోచన చేయాలి. అంటే మనం వాళ్ళ స్థానంలో ఉంటే ఏ విధంగా స్పందిస్తాము, ఏ విధంగా ఆ సమస్యను పరిష్కరిస్తాము అనేటువంటిది మనం ఆలోచన చేయగలగాలి. ఆ విధంగా వాళ్ళకి సహకరించి వాళ్ళ ఉన్నటువంటి సమస్య నుంచి బయటపడే మార్గాన్ని మనం చూపినట్లయితే వాళ్ళు జీవితాంతం మనకి కృతజ్ఞులై ఉంటారు. కనుక అటువంటి దయాగుణాన్ని మనం అలవర్చుకోవాలి. ఎప్పుడైనా మన వల్ల ఏదైనా సమస్య అనేది పరిష్కారం అవుతుంది అని కానీ మనం గట్టిగా నమ్మినట్లయితే ఆ సమస్యలో వీలైతే తలదూర్చడం కూడా కొన్ని సందర్భాల్లో మంచిది జరుగుతుంది. ఎందుకంటే మనంతా సమాజంలో సంఘజీవులం కనుక ఏదో ఒకటువంటి మన చుట్టూ ఉన్నటువంటి వ్యక్తుల్లో ఏదో సమస్య ప్రతి వ్యక్తిలో కూడా ఉంటూనే ఉంటుంది. అదేమిటో గమనించి వాళ్ళ సైడ్ నుంచి, అంటే వాళ్ళ దుఃఖం నుంచి ఆలోచించి దానికి కానీ సరైనటువంటి పరిష్కారం కానీ చూపగలిగితే సమాజం మరింత సుసంపన్నం అవుతుంది. అంటే ప్రతి వ్యక్తి కూడా దయాగుణం అనేది అలవర్చుకోవాలి. అదేవిధంగా ఇతరుల సమస్యల పట్ల సానుకూలంగా స్పందించేటువంటి మంచి లక్షణాన్ని పుణిపుచ్చుకోవాలి. దానివల్ల మన సంబంధ బాంధవ్యాలు మెరుగుపడే కాకుండా మనలో కూడా ఒక తెలియని సంతృప్తి అనేది ఏర్పడుతుంది. కనుక వీలైనప్పుడల్లా మనలో ఉన్నటువంటి దయాగుణాన్ని ప్రకటించుకోవడం కూడా చాలా అవసరం. ఇది కూడా మన పురోగ పురోభివృద్ధికి ఒక మెట్టులాగా ఉపయోగపడుతుంది. ఇక నాలుగవది, మార్పు అనేది అనివార్యం. ఎక్కడైనా మార్పును స్వాగతించాలి. కాలచక్రంలో కూడా మార్పులు వస్తూ ఉంటాయి. అదేవిధంగా ప్రతి విషయంలో కూడా మార్పు అనేది సంభవిస్తూ ఉంటుంది. మార్పు అనేది లేకుండా ఉండదు. It's common phenomena. కనుక ఆ మార్పుకు తగినట్లుగా మనల్ని మనం మలుచుకుంటూ దానికి అనుగుణంగా ముందుకు వెళ్ళాలి. ఉదాహరణకు ఇప్పుడు వస్తున్నటువంటి ట్రెండ్స్ రకరకాలుగా మార్పు చెందుతూ ఉన్నాయి. శాస్త్ర సాంకేతిక అభివృద్ధి కావచ్చు, ఇతర రంగాల్లో కావచ్చు, అన్ని రంగాల్లో కూడా ఎప్పటికప్పుడు కొత్త మలుపులు లేదా కొత్త స్వాగత ద్వారాలు తెలుస్తున్నాయి మన కోసం. వాటిని మనం గమనించాలి. ఆ విధంగా మనం ముందడుగు వేయాలి. ఇప్పుడు వస్తున్నటువంటి నైపుణ్యాలు ఏమిటి, ఇప్పుడు ఉన్నటువంటి స్థితికి ఎటువంటి నైపుణ్యాలు మనం ఇంకా మెరుగుపరుచుకుంటే ఇంకా పై స్థాయికి వెళ్ళగలుగుతాం అనే విషయంలో మనకు పూర్తి అవగాహన ఉండాలి. అలాగే అభద్రతా భావాన్ని, ఆత్మన్యూనత భావాన్ని, నేర్చుకోలేమేమో అనేటువంటి పిరికితనాన్ని పూర్తిగా విడిచిపెట్టాలి. ఎందుకంటే సంఘజీవనంలో బతికేటప్పుడు సంఘంతో సమానంగా ముందుకు వెళ్ళాలి, ఎదిరించి ఏం చేయలేము. కనుక సమాజంలో వస్తున్నటువంటి మార్పులకు అనుగుణంగా మనం కూడా మనల్ని మనం మలుచుకుంటూ ముందుకు వెళితేనే పురోభివృద్ధిని సాధ్యపడుతుంది. మార్పు అనేది అనివార్యం అనేది మొదట అర్థం చేసుకోవాలి. మారడానికి సిద్ధంగా ఉండాలి. మారకుండా ఎప్పటికీ ఇలాగే ఉండిపోతామంటే మనం అవుట్డేటెడ్ అయిపోతాం. కనుక ఆ విషయంలో మనం ఎప్పుడు కూడా చాలా అలర్ట్గా ఉండాలి. ప్రతి మార్పును స్వాగతించాలి. చిన్ని మార్పు మన జీవితాన్ని మార్చేస్తుంది. కనుక అటువంటి మార్పును అంగీకరించడానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉండాలి. ఈ విధంగా ఈ నాలుగు అంశాలు మనం ఇప్పుడు ఉన్నటువంటి స్థితిని మరింత పురోభివృద్ధి వైపు ముందుకు నెట్టడానికి, ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగపడతాయని చెప్పవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.